పెళ్ళయి 3 నెలలు అయింది, ఏం లాభం?
ఆ? ఏంది?
ఏం లేదు, అది సినిమా పేరు.
ఆహా, లేట్ వయసులో పెళ్ళెందుకో?
ఏమో అన్నావు?
ఆహా, ఏం లేదు, సీరియల్ పేరు.
ఎట్లా పోతుంది చూడు. ఛీ, నీ బతుకు చెడ, నాది ఏం బతుకు అయిపోయారా నాది. పెళ్ళి అయ్యి 3 నెలలు అయింది, దీనికి ఇష్టం లేకపోతే లేదని చెప్పాలి కానీ నన్ను పెళ్లి చేసుకునేందుకు ఇట్లా తిప్పలు పెట్టేందుకు ఏం చేయాలి? అమ్మా ఇట్లా కాదు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాల శ్రీకాంత్ ఆమెను పట్టుకుంటాడు చూసినా, అమ్మా అట్లా పోయి వాటేసుకొని ముద్దులు పెట్టుకోవాలి. బంగారం బంగారం బంగారం.
బంగారం బంగారం కాదురా, గొడ్డు కారం. కండ్లలో చల్లితే కళ్ళు మంటలు లేచి చస్తావు. ఎన్నెళ్ళైన సరసం ఇవాళ గుర్తుకొస్తుందా? ఆ?
అమ్మో ఇది గుడ్డు కారం లెక్కనే ఇది. అమ్మో అసలు ఇది గుడ్డు కారం టైపే. ఇట్లా కాదు కానీ బయటికి పోయి ఇది నాతో మంచిగా అంటే ఒక చీర కొనుక్కొస్తా, దానికి సర్ప్రైజ్ ఇస్తే అప్పుడు తోకొస్తుంది చూద్దాం. అమ్మా మా లతకు సర్ప్రైజ్ చేయాలి. దీనికి నేను ఏదో కలగంటే నిజాన్ని కలలనే కొట్టిన అంటే నిజంగా ఎట్లా కొడుతుందో ఇట్లా కాదు. ఇక మనము దీన్ని నచ్చింది ఒక చీర తీసుకుందాం. షాప్లో పోయి ఇంకా దగ్గర ఉద్యానం కొనుక్కొస్తా, పైసలు లేకుండా ఒక మంచి చీర కొనుక్కొచ్చి ఇస్తా. సర్ప్రైజ్ అయ్యి నన్ను పట్టుకొని ఇస్తే చూద్దాం, దగ్గరికి రాని చూద్దాం. సేటు ఇస్తుంది, సేటు పైసలు ఒక వారం రోజులు ఇస్తుంది. ఒక మంచి చీర అయితే తీసుకున్నా. ఇక పోయి మా భార్యకి ఇవ్వాలి. ఎర్ర పోయినా ఏమంటుందో ఏమో, మా భార్య ఖుషి అయిపోతుంది అసలు.
లత, లత, నా బంగారు లత. అమ్మా, మంచిగా పండుకుందిగా. వద్దు, ఎందుకైనా మంచిది, సర్ప్రైజ్ ఇద్దాం. లత, నా బంగారు లత. అగో కళ్ళు తెరిచింది, మళ్ళా పండుకుంది. కొంపదీసి నన్ను మర్చిపోయినా అయింది. అమ్మ ఏం చేద్దాం, మళ్ళీ కుదురుతాం. లత,
ఏమైంది గంతగానో మరుస్తున్నావు? నేను ఎక్కడైనా వారిపోతున్నాను?
అబ్బా ఏం లత, నువ్వు ఎప్పుడు నవ్వుకుంటున్నావు, నువ్వు ఎప్పుడు అట్లే ఉంటావు, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేను వచ్చినా. నేను నువ్వు గాయంటే కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా చెప్పు?
ఏం సర్ప్రైజ్ అయ్యా నువ్వు ఇచ్చేది? చూపి చూస్తా.
టాటడాయ్, నీకోసం కలర్ చీరే తెచ్చిన చూసుకో.
చీర అంటే నాకు ఇష్టమే ఉండదు. చీర ఎంత తెచ్చినావు?
అబ్బాయి చీరే కలరు సూపర్ ఉంది, మార్కెట్లో లేటెస్ట్గా కొత్తగా వచ్చింది, అందుకనే తెచ్చిన. నా మాట ఏంది, కట్టుకో.
ఈ చీర కలరు నాకు అసలే నచ్చదు. ఇది కట్టుకుంటే ఏదన్నా ఒకటి అవుతుంది. ఎందుకు తెచ్చినావు?
అబ్బా లత, ఇది మార్కెట్లకు లేటెస్ట్గా వచ్చింది, ఫ్యాషన్ కొత్తగా వచ్చింది, అందుకనే తెచ్చినా నేను.
ఎవడా చెప్పినోడు? ఈ చీర నా ఫంక్షన్ అప్పుడే కట్టినా.
అయ్యో ఛ, ఏ నాకు పిచ్చి తెస్తుంది నీ అమ్మాయి, ఇది ఎట్లా చేయాలి దీంతో? లత, ఇప్పుడు నన్ను సీరియస్ అయితే నచ్చలేదు కదా, బిర్యానీ తెచ్చిన, బిర్యానీ తినబెడతా, హాయిగా కూల్ ఉంటుంది, మంచిగా నా మాట ఉంటుంది, మంచిగా కలిసి మంచి ఉండొచ్చు అని నేను కోరుకుంటున్నా. మరి చూద్దాం ఏమున్నది. బట్టలు గది అడుగుతుంది. లత, ఏం చేస్తున్నావు? ఏం అడుగుతలేవు?
ఏం తీసుకొచ్చినావు? ఏం అడగాలి
చెప్పుకో చూద్దాం.
చెప్తా ఉండు. బిర్యానీ.
అమ్మా అమ్మ నా పెళ్ళమా, నీ తెలివి చల్లకుండా నేను ఇంత సాటంగా పెట్టుకున్నా, ఏం కనకుండా పెట్టా, అయినా కూడా నువ్వు బిర్యానీ చెప్పినావు అంటే నీకేం తెలివి ఉంది? అమ్మో నిన్నేమో అనుకున్నా నేను.
వామ్మో, తెలివేముంది దీంట్లో? బిర్యానీ వాసన వస్తలేదా?
అబ్బో నీ తెలివి తెల్లారట ఉంది, కానీ నువ్వు అంత మంచిగా ఉంటావు కానీ మొగుతో ఎట్లుండాలో తెలియదు నీకు.
ఆ కవర్ ఎంతసేపు పట్టుకుంటావు? అసలు గుమ్మం అంటుంది.
అయ్యో నీకేనా, నేను తినేది లేదా?
నీకెందుకు, నేనే తింటా.
కూసో కూసో కూసో, తీసుకో ఇప్పు బిర్యానీ ఇప్పు తినాలి. నువ్వైతే నువ్వు, నేనైతే నేను. తీయి చేసాం కదా.
తిను తిను, నీకోసం తెచ్చాను.
ఇది ఎలా తీసుకొచ్చినావు? ఫుట్ పాత్ మీద అగ్గ సగ్గ తీసుకొని వచ్చినావు. ఇది చూడు, ఇలా చూడు ఎట్టుకు ఎట్లుందో. ఛీ ఛీ, తిను, నువ్వే తిను.
నీకు నచ్చదు ఇక. ఏ నాకు మళ్ళా పిచ్చి ఎత్తుంది ఇక. నీకు ఏ దగానం తెచ్చిపెట్టాలని ఇక. ఛే, ఇక నేనే వెళ్ళిపోతా.
ఇప్పుడు దాకా ఎండనే కొట్టే ఏమో సరే పెట్టబట్టే. అమ్మా మా అమ్మ కన్నా ఫోన్ చేస్తా. హలో
హైదరాబాద్లో మస్తు ఆన కొట్టిందట, జనగాంలో కొట్టిందట, పసనమట్ల కాడ కొట్టిందట, రాళ్ళు పడ్డాయట, అవన్నీ పడ్డాయట బిడ్డ.
మనకు కూడా పడుతుందట రేపు.
హలో
హలో అమ్మా, ఫుల్ చలి జ్వరం వస్తుందమ్మా.
హలో, జ్వరం వస్తే మరి అల్లునికి ఫోన్ చేయకపోయినా బిడ్డ, మరి నిన్ను తీసుకుపోవు దవాఖానకు.
నేను చెయ్యనమ్మా.
చెయ్యి, ఫోన్ చెయ్యి.
ఏమైంది అట్లా?
జ్వరం వచ్చిందట, మా అల్లునికి ఫోన్ చేస్తే దవాఖాన తీసుకోలేదట. బస్సులలో మంది ఉండ్రు, అది ఉండ్రు ఇది ఉండ్రు అని బట్టి నన్ను రమ్మంటే నేను ఎటు పోవాలి గీ ఎండకు? నేను ఎండకు పోయి నేను ఎడ కావాలి?
బస్సులో మంది ఎక్కువ ఉంటారు అంటున్నావు, పోయేద్దాం పా ఇద్దరం కలిసి. మంది ఉంటే జ్వరం వచ్చిందంటివి.
ఇగో పోయేద్దాం అంటున్నావు, పోయేద్దాం అంటున్నావు కదా, ఇద్దరం పోదాం పా. రేపు 6 గంటల బస్సుకు పోయి ఆడికి ఒకటి 8 అయితే చూయించి మళ్ళీ ఇంత తిని వద్దాం పా. మంది ఉండను ఏమంటున్నాను, మరి నువ్వు వస్తా అంటున్నావు కదా. నాకు ఒక్కదానికి పోవాలంటే భయం అవుతుంది బస్సులల్లో.
సరే తీ మరి పోయేద్దాం. సరే.
ఫోన్ కలుస్తలేదు.
ఏ ఈ వానసల కూడా ఏమైంది తాత? ఏమైంది గట్ల అనుకున్నావు? అరే అయ్యో జ్వరం బాగా వచ్చినట్టుందిగా. ఫోన్ అయిపోతుంది.
ఫోన్ చేస్తే కలవలేదు.
ఏ నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, వాన కొడుతుంది, స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఎంత పని అయిపోయా. ఒక్కసారి పెడుతుంది. నేను దవాఖాన కన్నా పోయేస్తా, డాక్టర్ని తీసుకొని వస్తా, ఉండు వెళ్ళి తీసుకొస్తా. మరి ఎట్లా మరి కూర్చో, నేను చాయ్ పడతా, కూర్చో. ఎంత పని అయిపోయింది. కూర్చో, నేను చాయ్ పెట్టుకొస్తా. ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో, చాయ్ తాగు, చాయ్ తాగు.
వద్దు.
నువ్వు కూర్చో, నేను కూర్చుంటా కానీ నువ్వు చాయ్ తాగు. ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో, కూర్చో, కాలు కింద పెట్టు. కూర్చో, ఇట్లా కూర్చో.
నేను చాయ్ పెట్టుకుని వస్తా, చాయ్ తాగు.
వద్దు, చాయ్.
వద్దు, ఇగో చాయ్ తాగు.
ఏమనుకోకండి, మిమ్మల్ని చాలా బాధ పెట్టిన. ఎందుకంటే ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదు.
నేను అప్పుడే అనుకున్నా, కానీ ఎందుకు ఇష్టం లేదో చెప్పు. పిచ్చిదాన రూపము 2 రోజులు మంచిగానే ఉంటుంది, తర్వాత బోరు కొడుతుంది. కానీ గుణం అట్లా కాదు. పాత పడుతున్న కొద్ది బంగారం ఇల్లు ఎట్లా పెరుగుతుందో గుణం అట్లా పెరుగుతుంది. ఎందుకు ఏడుస్తున్నావు లత? ఎందుకు ఏడుస్తున్నావు? ఊకో ఊకో, ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు తెచ్చిన చీర చాలా బాగుంది, నాకు నచ్చిందా చీర.
సరే ఇప్పుడు మరి ఎవరు వద్దన్నారు? నాకు ఇష్టమైన నాకు ఎరికే, ఏదో తీయ అయితే తినదు.
నువ్వు తెచ్చిన బిర్యానీ కూడా చాలా బాగుంది. అందులో వెంటుకు వచ్చింది అన్నది కూడా నేను చెప్పిన అబద్ధం అది. మీరు వెళ్ళిన తర్వాత బిర్యానీ మొత్తం తినేసిన.
నేను చూసిన అయినా కూడా నేను ఏదో అట్లా కోపపడి పోయినట్టు పోయినా తర్వాత చూసినా నువ్వు తింటున్నావు, సంతోషమే.
అన్నీ తెలిసినాక నా మీద ఎందుకు కోపం రాలేదు?
నాకు కోపం కాదు, ఎందుకు ఇట్లా చేస్తున్నా అని చెప్పి బాధ అనిపించింది నాకు.
సారీ, నిజంగా సారీ, క్షమించండి.
నాకు ఏందబ్బా ఎన్నెళ్ళేది మార్పేంది?
మీ విలువ ఇప్పుడు తెలిసి వచ్చిందండి. మా అమ్మకు ఫోన్ చేసి ఇప్పుడే చెప్తా.
అయ్యో మీ అమ్మకు ఎందుకు ఫోన్ చేసారో అనవసరమా? ఏ తల్లి అయినా కూడా నా బిడ్డ సంసారం మంచిగా ఉండాలని కోరుకుంటుంది. ఆమె ఎప్పుడైనా మన మంచి కోసం చెప్తుంది. ఎందుకు తర్వాత చెప్తాను టైం వచ్చినప్పుడు, లేకపోతే మనమే ఒక రోజు పోదాం, మీ అమ్మ సంతోషపడుతుంది. సరేనా?
మీలో ఎంత మార్పు వచ్చిందండి.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute.
దొరగారు లేచిరా? రాత్రి అంతా బిరగదాయి పండుకుంటివి, పొద్దున 11 గంటలకు లేస్తే పొలం ఏం కావాలి?
ఇక తెల్లారింది అయ్యా, నన్ను ఏదో ఒకటి అని నీకు పొద్దే పోదా.
ఇక దొరగారు ఎప్పుడు లేస్తారా, ఎప్పుడు అరుచుకుందామా అని పనులన్నీ పక్కన పెట్టి కాసుకొని కూర్చున్నా.
ఈ పొద్దు పొద్దుగాల ఈ లొల్లేదే నాకు, పోయి పని చూసుకోపో.
నేనేమో రెక్కలు ముక్కలు అయ్యేలా పనులు చేసి పిల్లల్ని మిమ్మల్ని సాది పెట్టి పనులు చేస్తే నువ్వేమో ముడ్డి కదలకుండా తాగి పండు.
అయ్యో రాములా, ఏదో దోస్తులతో పోతే పుణ్యానికి వచ్చిందని ఏదో ఇంత తాగినా గా ఇంత దానికి ఇంత రద్దంతం చేస్తే ఇక తాగని తీయే, ఏమని తలకాయ నొప్పింది, పోయి పనులను అనుకుంటా.
గిస్మని మొగను ఉద్ధరింపు గిదా.
యాదన్నా పొద్దు పొద్దుగానే గరం గరం ఉన్నావే.
ఆ సంగతి పక్కన పెట్టు తమ్మి, నువ్వు ఇటు వేస్తున్నావురా?
ఏ పక్కన పెట్టాలి? కుడి పక్కన, ఎడమ పక్కన?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అబ్బా తమ్ముడు, పంచులు బాగానే ఎత్తున్నావు కానీ రేపు నీ లగ్గమయ్యేటప్పుడు పంచగట్టు నేర్చుకో ఫస్ట్.
అబ్బా చెప్పిన తీయి, మన లగ్గంలా ఏడడుగులు వేస్తప్పుడు నీ పంచనే ఊసిపోయింది, నీకే సరిగ్గా కట్టుకోనిక రాదు, ఇంకా మందికి చెప్తావా?
ప్రతిసారి నీ ఎంట్రీ ఏంది నాకు నాకు సమయం చేతలేదే. ఇంట్లో పో, ఆ గిన్నెలో గొన్నెలో పో, ఇంట్లో పో.
పోతా తీ, పోతా.
పొర్రపాటున దీనికి మూడు ముళ్ళు వేసిన పాపానికి ఇది మాటలతోని ముళ్ళులు దింపుతుందిరా.
ఇక్కడ దింపుతుందన్న.
అసలే అది సలాకులతో గుచ్చుతుంటే నడిమిట్ల నీళ్ళు లేదురా. ఇంచల్వా.
రోజుకింత ఎనుకింత బల్బు ఎక్కువ అవుతుంది రోజు.
రాత్రి తాగి బట్టల మీద అంతా కక్కుకున్నావు, అవి ఎవరు విండుతారు?
నేను నీళ్ళు తొడుతుంటే నువ్వు నా పానాలు తొడుతున్నావేందే?
నేనైతే గబ్బరైతే కడగను, నువ్వు ఎవరితో కడిగించుకో కడిగించుకో.
అయితే కానీ నేనే కడుక్కుంటా కానీ ఊకే అరవకు పో, అన్నం గిట్ల వండిపో, తినిపోతాడు. అప్పుడు
అట్లనే కానీ ఏం వండమంటావు?
నాలుకకు రుచి తగిలి చాలా రోజులు అయింది, ఏదైనా రుచిగా వండిపో.
రుచిగానా? కిరసనాయిల్లో సర్ఫేస్ చేయించాలా, చాలా రుచిగా ఉంటుంది.
దేవుడా, పిల్లని ఏమంటే పిచ్చిదాన్ని ఇచ్చినవా? ఓ నా పిచ్చి మొద్దు, రుచిగా అంటే సర్ఫో షాంపో కాదు, ఏదైనా మటనో చికెనో ఉండాలి కానీ గదంతా వండుతారా?
అలాగా సరే, కానీ సాయంత్రం ఏం వండాలి?
ఇప్పుడు మందం అయితే ఏదో ఒకటి వండిపో, సాయంత్రం తర్వాత ఆలోచించుద్దాం.
సరే మరి రేపేం వండాలి?
అబ్బా, ఇంట్లో పినాయిల్ ఉందా?
ఉన్నది ఉన్నది.
అది తెచ్చి తాగి వస్తా, దరిద్రం పోతుంది.
గంతగానం కోపం ఎందుకు, ఏదో ప్రేమతో అడిగినా. సరే తీ, ఇప్పటికేదో ఒకటి వండుతా.
మరి ఇంకా ఏమన్నా ఉన్నది, పోయి వండిపో.
పోతా గానీ సబ్బు కొంచెమే ఉంది, కొద్దిగా పెట్టుకొని స్నానం చేసుకో, సాయంత్రం మళ్ళీ నాకు స్నానానికి కావాలి.
అమ్మ తల్లి, నీకు దండం పెడతా, ఇంకా చేసేపుంటే నేను చచ్చిపెట్టేట్టు నేను తల్లి, నువ్వు వెళ్ళిపోతావునా.
సరే సరే, స్నానం చేసి తొందర్రా, రాత్రన్నం ఉంది పెడితే తినిపోదు.
దేవుడా, నాకు మంచిదాన్ని ఇచ్చినావా, చెడ్డదాన్ని ఇచ్చినావా, పిచ్చిదాన్ని ఇచ్చినావా, నాకైతే అర్థమైతే లేదు.
దేవుడు నీకు పెళ్ళనిచ్చిండు.
లత, ఏం చేస్తున్నావు? అన్నం పెట్టుకురా నాకు. కడుపు ఆలుతుంది, ఆకలి అవుతుంది. డబ్బు అన్నం వేసుకురా.
అన్నం ఇంకా కాలేదు, కోసేపావు.
రాత్రిది ఉందంటే కదా, అది వేసుకురా తింటా.
పక్కింట్లో ఉంది, అడకరమ్మంటారా?
వద్దే, మన ఇంట్లో ఉండు, ఐదాకా కూర్చుంటది.
గట్లా ఖాళీ కూర్చోకపోతే సహాయం చేయొచ్చు కదా.
సరే తీ, నేను కూడా ఏమైనా హెల్ప్ చేస్తుంది.
అసలు నీకు బుద్ధుందా? ఎవరైనా ఇట్లా కోస్తారా?
మరి ఎట్లా పోయాలి?
చిన్న చిన్న కొయ్యాలి.
అట్లనే తీ.
అయ్యో అయ్యయ్యో, ఎంత పని చేసావు, పల్లీలు తింటున్నావా?
ఎందుకే ఇట్లా ఏమైనా పిల్లి ఇట్లా ఉత్సవం వచ్చిందా ఏంది?
లేదు.
మరి బలి ఇట్లా వచ్చిందా ఏంది?
కాదు.
మరి ఎందుకే అంతలా అరుస్తున్నావు?
మొన్న సీరియల్లో మీనా భర్త మీద ఇట్లనే అరిచింది, అందుకే నేను కూడా ట్రై చేసిన.
నీ అమ్మ కడుపు మాడ, సీరియల్ సీరియల్ గిడ చూపెడతా నువ్వు.
అవును, ఎలా ఉంది?
అమ్మ తల్లి, నీకు దండం పెడతా, ఇంకోసారి గుండెపోటు వచ్చే యాక్టింగ్ చేయక జరదా.
ఈ భర్తలంతా ఇంతే, భార్యల టాలెంట్ని అస్సలు ఎంకరేజ్ చేయరు.
మీ భార్యలు మాత్రం భర్తల టాలెంట్ని ఎంకరేజ్ చేస్తారా?
అబ్బో, మీకున్న అంతగానం టాలెంట్ ఏంటో.
అబ్బో, మేము పూల్ బాటిల్ తెచ్చినామా అంటే దించకుండా తాగుతాం, దానికి ఎందుకు అడ్డుకుంటారు? ఎప్పుడన్నా ఎంకరేజ్ చేసినావా? ఎందుకే ఎండిపోయిన గడిపిల్లల ముఖం అట్లా పెట్టినావు? అసలే నువ్వు అంతంత మాత్రం తీసేయి. ఇంకా సూపు చూడకే ఎట్లా మరి అట్లా చూస్తే.
నువ్వేమైనా పెద్ద అందగాడవా? లొట్ట పీసు మొగపోడా, నీకు నేను దొరకడే ఎక్కువ.
సరే సరే, కానీ అందం గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి, కానీ పోయి అన్నం వండుకో, ఆకలి అవుతుంది.
సరే.